వీభోవరా ధారావాహిక 26వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: కాశీలో గంగా స్నానం చేస్తున్న retired DIG of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసుల్ని కోరుతారు విజయేంద్ర స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు ఆయన. బాల్యంలో అనాథ అయిన ఆయనను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటారు రామశర్మ గారు. దుర్గారావు అనే వ్యక్తి వలన అంగవైకల్యం పొందిన విజయ్ సన్యాసం స్వీకరించి విజయేంద్ర స్వామీజీ అవుతారు. గతం నుండి బయటకు వచ్చిన విజయానంద కాశ్యప శర్మ మృతదేహాన్ని తన వద్దకు తెప్పించుకుంటాడు. రుద్రమతో సహా ఇతర కుటుంబ సభ్యులు ఆయనను కలుస్తారు. కాశ్యప శర్మ హత్యలో పాలు పంచుకున్న వారందరికీ వీభోవరా పేరుతో హెచ్చరిక లేఖలు అందుతాయి. ఇక వీభోవరా ధారావాహిక 26వ భాగం వినండి. ఆశ్రమం వెనక భాగంలో అనగా జగన్మాతాపితల ఆలయం పక్కన బోధనా మందిరం, వాటి వెనుక వేప చెట్టు, చుట్టూ అరుగు, దాని ముందు శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ వారి సమాధి ఉన్నాయి. ఆ సమాధి గురువుగారి పాదాల వైపున కూర్చుని ధ్యానం చేయడం శ్రీ విజయేంద్ర స్వామీజీ వారి ప్రథమ దినచర్య. ధ్యానం ముగిసింది. శివానంద పిలిచారు గురూజీ. 10 అడుగుల దూరంలో ఉన్న శివానంద ఆ పిలుపు విని ఆ వైపుకు చూశాడు. పిలిచింది తన గురుదేవులు విజయేంద్ర స్వామీజీ. శివానంద చిరునవ్వుతో వారిని సమీపించాడు. ప్రశ్నార్థకంగా వారి ముఖంలోకి చూశాడు. శివానంద: స్వామీజీ, ఈరోజు సత్యానందరావు గారు రావాలిగా? అవును స్వామీజీ, వారు 1-2 రోజులు ఉండవచ్చు, సతీ సమేతంగా రావచ్చు. వారి వసతిని ఈ మన ఆశ్రమంలో సరిగ్గా ఏర్పాటు చేయి. చేశాను స్వామీజీ. దైవ నివేదనకు వేళయింది కదూ? అవును స్వామీజీ. పద. ఇరువురు మాతాపితల ఆలయం వైపుకు నడిచారు. శ్రీశ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ కాలం నుండి ఎందరో భక్తులు ఆశ్రమానికి వచ్చి 1-2 రోజులు ఉండి వారి బోధనలు విని యథాశక్తి విరాళాలను సమర్పించి వెళ్తూ ఉండేవారు.
ఈనాడు కూడా ఆ విధానం అలాగే సాగుతూ ఉంది. ఆశ్రమానికి వచ్చిన వారెవరైనా ప్రథమాన ఆశ్రమం ముందు భాగంలో ఉన్న విశాలమైన వరండాలో కూర్చొని వారి ప్రియ శిష్యుడు శివానంద ద్వారా తాము వచ్చిన వివరాన్ని స్వామివారికి తెలియజేస్తారు. స్వామీజీ వారిని తన చెంతకు రమ్మని కబురు పంపుతారు. శివానంద వచ్చిన వారికి స్వామి ఆహ్వానాన్ని తెలియజేసి వారి వద్దకు పంపుతారు. ప్రస్తుతంలో అది అపరాహ్న వేళ. ఆశ్రమ మధ్య భాగంలో ఉన్న శ్రీ జగద్ రక్షకులు సర్వేశ్వరులు జగన్మాత భవానీకి మాధ్యాహ్నిక నివేదనలను సమర్పించవలసిన తరుణం. విజయేంద్ర స్వామీజీ వారు శివానంద ఆలయంలోకి ప్రవేశించారు. జగత్ మాతా పితలకు నైవేద్య నీరాజనాలు సమర్పించారు. శిష్యులందరూ పాల్గొన్నారు. పాత అతిథులందరూ మాతాపితలను దర్శించారు. తీర్థప్రసాదాల్ని స్వీకరించారు. అతిథులు బోధనా మందిరంలోకి వెళ్లారు. శివానంద స్వామీజీని సమీపించాడు. స్వామీజీ, ఏమిటి శివానంద? అడిగాడు. ఢిల్లీ నుండి విశాఖపట్నం నుండి ఇరువురు దంపతులు తమ దర్శనార్థం వచ్చి ఉన్నారు గురుదేవా, చెప్పాడు శివానంద. అపరాహ్న వేళ నివేదన అయ్యిందిగా, వారిని మనతో కలిసి భోజనం చేయమని చెప్పు. ఆ తర్వాత వారితో ప్రసంగిస్తానని వారికి తెలియజేయి. చిరునవ్వుతో చెప్పి వారికి సొంతమైన రాజ టీవీతో ఆ యోగి పుంగవులు ఆశ్రమంలోని వారి గదిలోకి వెళ్ళిపోయారు. వారి వద్ద ప్రస్తుతం 80 మంది శిష్యులు ఉన్నారు. వారు ఆ ఆశ్రమంలో చేరి 48 సంవత్సరాలు. విజయేంద్ర స్వామీజీ వారికి తన గురువుగారి చివరి రోజులు గుర్తుకు వచ్చాయి. వేప చెట్టు కింద గురువులు శ్రీ శ్రీ శంకర భూపతేంద్ర స్వాముల వారు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆ వేప చెట్టు కింద ఆనాడు దాని చుట్టూ నేడు ఉన్న విశాలమైన అరుగు లేదు. దాన్ని నిర్మించింది విజయేంద్ర స్వామీజీ వారు. ఆ అరుగు ముందు ఉన్న శివపార్వతుల మందిరం, దాని ముందు విశాలమైన ప్రార్థనా మందిరం, దానికి ఉత్తరపు వైపున అతిథుల నిలయం, దక్షిణపు వైపున అతిథులకు వసతి గృహాలు. కాలగతిలో ఆ ప్రాంతాన్ని దర్శించిన యోగ్యులు ప్రసాదించిన విరాళాలతో శ్రీ శ్రీ శంకర భూపతేంద్ర స్వామీజీ వారు కొన్ని వసతులను కల్పించారు. శిష్యులకు వచ్చిన వారికి ఉండేటందుకు అనువుగా తన హయాంలో శ్రీ విజయేంద్ర స్వామీజీ వారు మరికొన్ని వసతులను ఏర్పాటు చేశారు. 12 సంవత్సరాల క్రిందట మహాగురువులు శ్రీ శ్రీ శంకర అద్వైతేంద్ర స్వామీజీ పరమపదించవలసిన దినం ఆసన్నమైంది. తన నిర్యాణ విషయం వారికి ఎరుక. శిష్యుడు విజయేంద్ర స్వామి వారిని దరికి పిలిచారు వారు. అప్పటి వారు తన విశ్రాంతి ధ్యానాలకు అనువుగా ఒక గదిని నిర్మించుకున్నారు. వారు ఆ గదిలో ఉన్నారు. గురువుగారి పిలుపును విని విజయేంద్ర స్వామీజీ వారిని సమీపించారు. కూర్చో అన్నట్లు గురువుగారు సైగ చేశారు. తన తలవైపు నేలను తట్టి చూపారు. విజయేంద్ర స్వామీజీ వారికి హృదయంలో ఏదో సందేహం. ఆశ్చర్యంతో గురువుగారి ముఖంలోకి చూశారు. చిరునవ్వుతో గురువుగారు మరోసారి తన తలవైపున నేలను తట్టారు. విజయేంద్ర స్వామీజీ వారు చెప్పిన చోట కూర్చున్నారు. విచారంగా గురువుగారి ముఖంలోకి చూశారు. విజయ, గురూజీ, మన అనుబంధం ఎన్ని సంవత్సరాలో గుర్తుందా? ఉందన్నట్టు విచారవదనంతో తలాడించారు విజయేంద్ర స్వామీజీ. చెప్పు. 36 సంవత్సరాలు గురుదేవా. 30 సంవత్సరాలు 36 రోజులుగా మన మధ్యన జరిగిపోయినట్లు ఉంది విజయేంద్ర. నాకు నీతో కలిసి మరికొంతకాలం బ్రతకాలని వాంఛ. విరక్తిగా నవ్వారు గురూజీ. కొన్ని క్షణాల తర్వాత, కానీ లేదు, పొద్దు లేదు, సమయం ఆసన్నమైంది. నాకు ఒక కోరిక, చివరి కోరిక తీరుస్తావా విజయేంద్ర? అభ్యర్థనగా అడిగారు శ్రీ శ్రీ శంకర భూపతేంద్ర స్వాముల వారు. విజయేంద్ర స్వామీజీ వారి నయనాల్లో కన్నీరు, హృదయ సంకోచ వ్యాకోచ స్పందనలో వేగం, మదిలో తీవ్ర కలవరం. గురువుగారి వదనంలోకి పరీక్షగా చూశారు. చెప్పండి గురుదేవా. వణుకుతున్న పెదవులు అప్రయత్నంగా కదిలాయి. కళ్లల్లో కన్నీరు చెక్కిళ్లపైకి దిగజారాయి. నాకు జీవసమాధి కావాలని ఉంది విజయ, నా కోరికను తీరుస్తావా? నీళ్లు నిండిన కళ్లతో దీనంగా స్వామీజీ వారు తన శిష్యుని ముఖంలోకి చూశాడు. విజయేంద్ర స్వామీజీ వారు తన రెండు చేతులను జోడించి పెదవులకు అడ్డుగా నిలువుగా పెట్టుకుని గురువుగారి ముఖంలోకి దీనంగా చూశాడు. విజయేంద్ర ఏమన్నట్లు తలాడించారు. విజయేంద్ర స్వామీజీ వారికి గురువుగారి కోరిక వారి నోటి నుండి మాటలను రానియకుండా చేసింది. గురువుగారి ఆ నిర్ణయం తనకు ఇష్టం లేదు, కానీ తీర్చక తప్పదు. అది గురువుగారి చివరి కోరిక అయినందున మనస్సున వేదన. విజయేంద్ర మరలా పిలిచారు గురుదేవులు. గురూజీ, నన్ను లేవదీయి. విజయేంద్ర స్వామీజీ వారి తల క్రింద నుంచి నడుము వరకు తన ఎడమ చేతిని జరిపి వారిని లేపి కూర్చొని చేశారు. కూర్చుని గురువుగారు ఆనందంగా విజయేంద్ర స్వామీజీ ముఖంలోకి చూశారు. తన చేతితో వారి కన్నీటిని తుడిచారు. నాయనా విజయేంద్ర. గురూజీ, అందరికీ మరణం ఇచ్ఛాపూర్వకంగా జరగదు, కానీ నాకది ఇచ్ఛాపూర్వకం కావాలి. ఆ తండ్రిని తలుచుకుంటూ ఆ అంధకార గృహంలో భూమాత గర్భంలో అతి ప్రశాంతంగా ఈ అవతారాన్ని చాలించాలి. నాకు ఆ విషయంలో శ్రీ రాఘవేంద్ర స్వాములవారు మరియు శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారు ఆదర్శమూర్తులు.
గురుదేవా, మీ ఆ నిర్ణయం మారదు విజయేంద్ర. అది నా నిర్ణయం కాదు, నాకు అది ఆ సర్వేశ్వరుల ఆదేశం నాయనా. ఎంతో సౌమ్యంగా తన మనో అభిప్రాయాన్ని శ్రీ శ్రీ శంకర భూపతేంద్ర స్వాముల వారు ప్రియ శిష్యుడు విజయేంద్ర స్వామివారికి చెప్పారు. శిష్యుని సాయంతో లేచి నిలబడ్డారు. చెవిలో దగ్గరగా జరిగి శ్రీ విజయేంద్ర స్వామీజీ వారికి కొన్ని క్షణాలు చెవిలో ఏదో చెప్పారు. చూపుడు వేలితో దక్షిణ దిశవైపు చూపించారు. విజయేంద్ర కన్నా ముందు పరమ గురువుల ప్రియ శిష్యులుగా ఉన్న అక్షకుడు వారి స్వగృహానికి వెళ్ళి తిరిగి రాలేదు. వారు నిర్ణయించుకున్న తొలి కార్తీకపు సోమవారం నాడు శ్రీ శ్రీ శంకర భూపతేంద్ర స్వామీజీ జీవ సమాధి అయ్యారు. అప్పటికి వారి శిష్యులు 60 మంది. ప్రథముడు విజయేంద్ర స్వామీజీ. ఆ రీతిగా జీవితాన్ని ముగించిన శ్రీ శ్రీ శంకర భూపతేంద్ర స్వామీజీ వారి సమారాధన ప్రతి సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలతో శిష్యులందరూ జరుపుతారు. ఆ రోజుకు స్వామివారి శిష్యులు సంసార జీవనంలో ఉన్నవారు కొందరు వచ్చేవారు. అందరూ కలిసి శ్రీ గురునామ జపాన్ని, గురూజీ సమాధికి నైవేద్య దీపారాధనలను ఎవరికి వారు భక్తులు చేసుకోవచ్చనే గురువుగారి వాక్య ప్రకారం బయటి శిష్యులు, ఆశ్రమవాసులైన శిష్యులు కలిసి ఆ సుదినాన్ని ఎంతో గొప్పగా దాన ధర్మాలతో, పూజా పునస్కారాలతో పద్ధతిగా దీక్షగా జరుపుకుంటారు. పూర్తి రోజు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరం అల్పాహారాన్ని సేవించి గురూజీ జగన్మాతాపితల నామ సంకీర్తనలతో రాత్రంతా ఆనందంగా పరవశంతో గడుపుతారు. బయట నుంచి వచ్చిన వారు మరుదినం ప్రాతకాల పూజాదులను చేసి భోజనం చేసి వారి వారి ప్రాంతాలకు వెళ్ళిపోతారు. ఆ సుదినం ఆనాటికి 3 వారాలు ఉంది. శ్రీ విజయేంద్ర స్వామీజీ దైవ అర్చనను ముగించారు. వచ్చిన వారితో శిష్యులతో కలిసి భోజనం చేశారు. భోజనానంతరం అరగంట సేపు ఆశ్రమం చుట్టూ వ్యాఖ్యాన్ని చేయడం వారికి పరిపాటి. అది ముగిశాక తన గదిలో గంటసేపు విశ్రాంతి. ఆ తర్వాత వేప చెట్టు అరుగుపైకి చేరారు. వచ్చిన వారిని ఆహ్వానించి వారి సమస్య సందేహాలను విని తగిన రీతిలో వారికి సలహాలను ఇచ్చి సాగనంపారు. అనునిత్యం శిష్యులతో ధర్మచింతన, ధార్మిక చింతనలను సాగిస్తారు. ఎక్కడైనా ఏదైనా సమస్య అన్న విషయం తెలిసినా ఆ ప్రాంతానికి సహాయ కార్యక్రమాల నిర్వహణకు కొందరు శిష్యులను పంపుతారు. ఆశ్రమంలో అన్ని రకాల ఫలవృక్షాలు ఉన్నాయి. వృక్ష సంపద అంటే వారికి ఎంతో ప్రీతి. ఒక్కోసారి వాటితో మాట్లాడతారు కూడా. ఆ రోజు ఆ సమయంలో విజయేంద్ర, వీభోవరా సమయం ఆసన్నమైంది. వేకువనే కేరళ అలప్పి బోట్ హౌస్ ప్రాంతానికి బయలుదేరు వినిపించాయి. ఆ పలుకు తన గురుదేవులు శ్రీ శ్రీ శంకర అద్వైత స్వామీజీ వారివి.
ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక 27వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.